అమర జవాన్ మురళీ నాయక్ సైనిక లాంఛనాలతో వేలాది మంది ఆశ్రునివాళుల మధ్య అంత్యక్రియలు నిర్వహించారు. జై జవాన్, వందే మాతరం, భారత్ మాతాకా జై అంటూ వేల గొంతుకలు నినాదాలు చేస్తుంటే ఆ వీరుడు అమరపురికి తరలి వెళ్ళాడు. పవన్ కళ్యాణ్ నివాళులర్పించిన సమయంలో మురళీ తండ్రి మాటలు అక్కడున్న వారి గుండెల్ని పిండేశాయి. అమర జవాన్ మురళీ నాయక్ సైనిక లాంఛనాలతో వేలాది మంది అశ్రునయనాల మధ్య అంత్యక్రియలు నిర్వహించారు. జై జవాన్, భారత మాతాకి జై నినాదాలతో వీర జవాన్ కు జనం తుది వీడ్కోలు పలికారు. రాష్ట్ర ప్రభుత్వం తరఫున డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్, ఇతర మంత్రులు, అధికారులు, ప్రజాప్రతినిధులు నివాళులర్పించారు. వీర జవాన్ మురళీ నాయక్ పాడెమోసి మంత్రి నారా లోకేష్ కడసారి వీడ్కోలు పలికారు. ఆపరేషన్ సింధూర్లో భాగంగా కశ్మీర్ సరిహద్దుల్లో పాకిస్తాన్తో జరిగిన యుద్ధంలో అమరుడైన వీర జవాన్ మురళీ నాయక్ భౌతిక కాయానికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నివాళులర్పించారు. శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండల కల్లితండాలోని మురళీ నాయక్ నివాసానికి వెళ్లి మంత్రులు నారా లోకేష్, వంగలపూడి అనిత, సత్యకుమార్ యాదవ్, సవిత, అనగాని సత్యప్రసాద్ పలువురు ఎమ్మెల్యేలతో కలిసి అశ్రునయనాలతో నివాళులర్పించారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వీర జవాన్ మురళీ నాయక్ తల్లిదండ్రులను ఓదార్చారు. ఈ సమయంలో మురళీ నాయక్ తండ్రి రామ్ నాయక్, మురళి నీ హీరో పవన్ సార్ వచ్చారు, లేచి ఒక్కసారి సెల్యూట్ చేయరా అంటూ పలికిన మాటలు అక్కడున్న వారి గుండెల్ని మెలిపెట్టేశాయి. మురళీకి పవన్ కళ్యాణ్ అంటే ఎంతో ఇష్టమని, తరచూ ఆయన పాటలకు డాన్స్ చేస్తుండేవాడని గ్రామస్తులు అంటున్నారు. భారత్ పాకిస్తాన్ యుద్ధంలో అమరుడైన జవాన్ మురళీ నాయక్ మృతదేహం శనివారం సాయంత్రం బెంగళూరు ఎయిర్పోర్ట్కు చేరుకుంది. అక్కడి నుంచి ప్రత్యేక వాహనంలో సత్యసాయి జిల్లాలోని ఆయన స్వగృహానికి తరలించారు. ఏపీ సరిహద్దు నుంచి వందల వాహనాలతో భారీ ర్యాలీగా తీసుకొచ్చారు. ప్రజలు స్వచ్ఛందంగా ఆర్మీ వాహనం వెంబడి తరలివచ్చారు. అడుగడుగునా ప్రజలు మురళి భౌతిక కాయానికి అశ్రు నివాళులు అర్పించారు. దేశం కోసం తన ప్రాణాలను అర్పించిన శ్రీ సత్యసాయి జిల్లా కల్లితండాకు చెందిన వీర జవాన్ మురళీ నాయక్ భౌతిక కాయానికి అశ్రు నివాళులు అర్పించారు. వారి కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ధైర్యం ఇచ్చే ప్రయత్నం చేశాను. అగ్నివీర్ మురళీ నాయక్ రుణం తీరనిది, జై హింద్ అని మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. అమర జవాన్ మురళీ నాయక్ కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలబడింది. యాభై లక్షల రూపాయల పరిహారంతో పాటు ఐదు ఎకరాల భూమి, మూడు వందల గజాల ఇంటి స్థలం, మురళీ నాయక్ తండ్రికి ప్రభుత్వ ఉద్యోగం ఇస్తున్నట్లు మంత్రి లోకేష్ తెలిపారు. సొంత నిధుల నుంచి మరో ఇరవై ఐదు లక్షల రూపాయల సాయం ప్రకటించారు పవన్ కళ్యాణ్. భారత్ పాక్ యుద్ధంలో అమరుడైన వీర జవాన్ మురళీ నాయక్ అంతిమ వీడ్కోలు పలికేందుకు వేల మంది స్వచ్ఛందంగా తరలివచ్చారు. జై జవాన్ అంటూ వందే మాతరం అంటూ నినాదాలు చేశారు. కోట్లు సంపాదించినా ఇలా వీరమరణం రాదని వేల మంది తరలి వచ్చి నివాళులు అర్పించిన వీడియోలు సోషల్ మీడియాలో ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి.